నలభై ఐదు నిమిషాల్లో చికెన్ దమ్ బిర్యాని చేసుకుంటాం ఎలా చూడండి, సూపర్గా ఉంది చికెన్ దమ్ బిర్యాని లెగ్ పీస్తో. వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends. Welcome back to our channel. ఈరోజు మనం సింపుల్ ప్రాసెస్లో దమ్ బిర్యాని ఎలా, చికెన్ దమ్ బిర్యాని ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. ఫస్ట్ కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలండి బిర్యానీకి వచ్చేసి. శనగ నూనె అలాంటివి వాడకూడదు, స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ బిర్యానీ దినుసులు వేసుకుంటున్నాను ఆయిల్లో. ఫస్ట్ అవి వేసుకొని వేగనివ్వాలి. లైట్గా ఫ్రై అవుతే చాలండి. తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్, మజ్జికి చీల్చుకున్న పచ్చిమిర్చి, టమాటో వేసేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత అండి మసాలా వేసేసుకున్నా. నేను దీంట్లో అన్ని అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మొత్తం కలిపి వేసేసుకున్నాను. ఇది దమ్ బిర్యాని కాబట్టి ఇలా వేసుకున్నాను మసాలా. ఇది వేగనిద్దాం బాగా. వేగేటప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అండి. ఈ మనం లెగ్ పీసులు తెచ్చుకుంటే ఇలా గంటలు పెట్టుకోవాలి, ముక్కకి బాగా పట్టాలి కదా మసాలా అది. ఇలా గంటలు పెట్టేసుకోవాలి. రైస్ వచ్చేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టు నానబెట్టుకున్నానండి. కేజీ రైస్కి కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా కొంచెం హాఫ్ వేగిన తర్వాత మనం ఈ చికెన్ వేసేసుకున్నామండి. శుభ్రంగా వాష్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇది పెద్ద పీసులు తీసుకున్నాం, స్కిన్తో తీసుకున్నాం. స్కిన్ ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే స్కిన్తోనే కర్రీ బాగుంటుందండి బిర్యాని. ఇది వేసుకొని ఈ చికెన్కి సరిపడా సాల్ట్, ఫస్ట్ సాల్ట్ వేసేసుకోవాలి. కొంచెం కొంచెం పసుపు వేసుకున్నామండి. మళ్ళీ ఇది కొత్తిమీర పుదీనా వాష్ చేసేసుకొని అది వేసేసుకున్నాం. వేసుకొని మనం బిర్యానీకి సరిపడా కొంచెం కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఒక సైడ్ నుంచి ఇలా కూర ఉడుకుతుంది కదండి, మరోవైపు వాటర్ పెట్టుకుందాం. ఒక కేజీ రైస్కి ఒక డబ్బా రైస్కి డబ్బాన్నర వాటర్ పెట్టుకోవాలి. దాంట్లో పొడి మసాలా వేసుకుందాం, చికెన్ మసాలా. చికెన్ మసాలా ఒక ప్యాకెట్. ఇప్పుడు మనం అది కూరకు వేసుకున్నాం కదండి, అందులో ఇప్పుడు బిర్యాని దీనికి సరిపడా ఎసరికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొంచెం దీంట్లో కొత్తిమీర పుదీనా వేసుకొని ఇది మరగనిద్దాం. ఇది కూర ఉడుకుతుంది కదండి.
ఉడుకుతున్నప్పుడు మనం పెరుగు వేసుకుందాం. వాటర్ వేయకుండా పెరుగు వేసుకోండి, ముక్క చక్కగా ఉడికిద్ది. ఇప్పుడు కేజీ కూర కదా, పావు కేజీ పెరుగు దాకా వేసుకోండి. ఒక కప్పు, చిన్న కప్పు పెరుగు శుభ్రంగా ఉడికిపోద్ది. దీంట్లోనే కొంచెం పొడి మసాలా వేసేసుకుందాం, చికెన్ మసాలా. ఇలా ఎసర్లో పొడి మసాలా ఇవి వేసుకున్నాం కదండి, ఇవి మరిగిపోవాలి. ఇలాగా మరిగిపోయిన తర్వాత ఇదిగోండి మనం బిర్యానీకి వేసుకున్న చికెన్ ఉంది కదా, చూడండి మనకి ఇలా ఉడికిపోయింది పెరిగేసుకున్న తర్వాత. ఇది ఇంకొంచెం మనం ఎసరు పోసుకుంటాం కదా, ఇలా చేసుకుంటే మనకు ముక్క చప్పబడదు బిర్యానీలో. ఇలా వేసాం కదా. ఇప్పుడు నేను నానబె ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అది ఇందులో వేసేసుకుంటున్నాను. మనం బిర్యానీకి ఎసర ఏ గ్లాస్తో తీసుకున్నా తీసుకున్న దానికి ఒకటి ఒకటిన్నర చప్పున వేసుకుంటే అసలు పర్ఫెక్ట్గా వస్తుందండి బిర్యానీ. ఇంకా వేరే చికెన్కి రైస్ వాటర్ వేసుకుంటాం అట్లా ఏం అవసరం లేదు. ఇలా పెరుగు వేసుకుంటాం కదా, దానికే ఉడికిపోతాయి ముక్క. ఇప్పుడు ఇలా చేసుకుంటే ముక్క చప్పబడకుండా ఉంటుంది. మామూలుగా ఎసరు డైరెక్ట్గా వేసుకుంటే ముక్క చప్పబడిపోతుంది. ఇలా ఈ కూరలో వేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్, ఎక్కువసేపు ఆగకూడదండి, ఫైవ్ మినిట్స్ వేగనిద్దాం రైస్. ఆల్రెడీ మనకి ఎసరు కాగిపోయింది కాబట్టి రైస్ టేస్ట్ టేస్ట్ వస్తుంది. ఈ చికెన్కి ఉన్న ఫ్లేవర్ అంతా రైస్ కూడా పట్టిద్ది, మసాలా ఫ్లేవర్ అంతా. ఇలా వేగనిస్తే రైస్ ఒక్క ఫైవ్ మినిట్స్ అండి, ఎక్కువ అవసరం లే. ఇప్పుడు ఈ ఎసరు మరిగిపోయింది కదండి, అది అలా మరుగుతుంది కదా, మరుగుతున్న దాన్ని ఈ వేగిపోయినాయి ఫైవ్ మినిట్స్ దీంట్లో పోసేసుకుందాం. పోసేసుకొని కొంచెం మనకి ఏమన్నా అడుగంటింది అలా ఉన్నా ఈ ఎసరు పోసేసుకోగానే వచ్చేస్తుందండి మొత్తం. ఇప్పుడు ఉప్పు చూసుకునే టైము లాస్ట్ అండ్ ఫైనల్, ఇప్పుడే ఉప్పు చూసుకోవాలి. ఇట్లా కొంచెం అడుగు నుంచి తిప్పుకుంటే ఏమన్నా మనకి అడుగంటినా అలా ఏమన్నా వచ్చేస్తుంది. వేడి వేడి వాటర్ పోస్తాం కాబట్టి సరిపోయిందండి, పర్ఫెక్ట్గా కుదిరింది. ఇలా తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం అండి. చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది కదండి, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసుకో ట్రై చేసి చూసుకోండి. ఒకసారి చేసుకొని మళ్ళీ రెండోసారి మీరే వెంట వెంటనే చేసుకొని తినేస్తారు. మూత పెట్టేసుకుందాం.
మూత తీసేసుకొని ఒకసారి చూసుకుందాం అండి. చూడండి ఎలా చక్కగా ఉడికిందో. ఇప్పుడు కొంచెం ఇందాక తాలింపు వేసుకునేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. చక్కగా అన్న అన్నంలోకి కలిసిద్దండి ఈ టైంలో వేసుకుంటే. నెయ్యి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకుంటే మాడకుండా వస్తుందండి బిర్యానీ.
వీడియో సరిగ్గా రావట్లా.
ఇలా ఉన్నప్పుడు మీ మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఉడకనియ్యాలండి. అప్పుడు చక్కగా మాడకుండా వస్తుంది బిర్యానీ. అడుగు ముక్క చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇలా అంటే గరిటకి ఇరిగిపోద్ది కదా, అప్పుడు ముక్క చక్కగా ఉడికిపోయినట్టే. మూత పెట్టేసుకుందాం. బిర్యానీ మాడకుండా ఉండాలంటే కింద ఇలా అట్ల పైన పెట్టుకుంటే బిర్యానీ మాడదండి. మనం ఒకవేళ అర్జెంట్గా కావాలన్నా కూడా అలా పెట్టేసుకోవచ్చు, మాడదు. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి మన బిర్యానీ. కొంచెం మగ్గితే అయిపోద్ది. అయిపోయింది, కొంచెం మగ్గాలి, కొంచెం మగ్గితే అయిపోద్ది. మన నోటికి ఎంతో రుచికరమైన చికెన్ దమ్ బిర్యానీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయిందండి. చూసుకుందాం. చూడండి, చూడగానే తినాలనిపించేస్తుంది కదా. ముక్క కూడా చక్కగా ఎలా కుక్ అయిందో చూడండి. అదిగోండి. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends.